మీకు ఎక్కడన్నా గుంటలు రికార్డ్ చేయొద్దని చెప్పిందా? ఎక్కడన్నా చెప్పిందా మీకు? రియల్ ఎస్టేట్ వాళ్ళకి కానీ రైతులకు కానీ? మరి ఆయన స్టేట్మెంట్ ఇచ్చిండు, భూపాల్ రెడ్డి గారు గతంలో స్టేట్మెంట్ ఇచ్చిండు, సంజీవ్ రెడ్డి మొత్తం అధికారులకు భయపెడుతున్నాడు, నాకు తెలియని రిజిస్ట్రేషన్ కావద్దని చెప్తున్నాడు, ఆయన మొత్తం రియల్ ఎస్టేట్ వ్యాపారులకు ఆ కొంపగా. అయ్యా పచ్చ కాంగ్రెస్లు నువ్వు నువ్వు అన్ని దందాలు చేసి ఈరోజు మా నాయన కిష్టారెడ్డి గారు కూడా రెండు సార్లు శంకరంపేటకు ఎమ్మెల్యే ఉన్నారు నారాయణఖేడ్ నియోజకవర్గం కలిసిన తర్వాత ఒక్క గుంట భూమి కూడా తీసుకోలేదు, గరీబోళ్ళకే పంచి పెట్టాలని చెప్పేసి ఉద్దేశంతో చేస్తా ఉన్నారు ఆయన. మేము కూడా అదే ఉద్దేశంతో చేస్తా ఉన్నాం. అట్లా కాకుండా నువ్వు ఆయన గతంలో శాసనసభ్యుడు ఎమ్మెల్యే అయిన తర్వాత మొత్తం వాంతో లాలూచిపడి వీంతో లాలూచిపడి మొత్తం వాళ్ళ కుటుంబ సభ్యుల పేర్ల మీద రికార్డ్ చేసుకొని వాళ్ళ భూమి వాళ్ళు కొనుక్కోవడమా, భయపెట్టి గుంజుకోవడమా, గుంజుకొని రిజిస్ట్రేషన్ చేసుకోండి ఎట్లా తెలుసుకుంటే తెలియదు. కానీ ఆయన పేరు మీద కుటుంబ సభ్యుల పేరు మీద ఈ రోజు కూడా శంకరంపేట మండలంలో నారాయణఖేడ్ నియోజకవర్గంలోని ఇతర మండలాల్లో కూడా ఆయన పేరు మీద కుటుంబ సభ్యుల పేరు మీద ఎన్నో భూములు ఉన్నాయి.
అలా కొడుకు మీద ఉంది సార్ ఇప్పుడు కూడా.
దొంగని దొంగ దొంగ అన్నట్ల చేయమ ఛాలెంజ్ చేసి ఎప్పుడు గతంలో ఛాలెంజ్ చేసినా ఇప్పుడు కూడా ఛాలెంజ్ చేస్తున్నా. ఏదైనా ఉంటే మేము రెడీ, ఎంక్వైరీ పెట్టిమని చెప్పేసి నేను చెప్తా. అందుకనే చెప్తా ఉన్నా, ఒకసారి షాక్ కలగాలి. ఎక్కడెక్కడ ఉన్నాయో భూములు మొత్తం బినామీ పేర్ల మీద గతంలో టిఆర్ఎస్ నాయకులకు సంబంధించిన భూములు ఎన్ని ఉన్నాయో అన్నిటి మీద కూడా డీటెయిల్స్ నాకు ఇవ్వాలని చెప్పేసి నేను చెప్తా ఉన్నా, సభాముఖంగా చెప్తా ఉన్నా. ఇంకా చాలా కారణం కొన్నడా కొన్నడా భయపడి చేసుకున్నాడా?
ఎట్లా కొన్నాడు?
కొన్నడా భయపడి చేసుకున్నాడా?
భయపెట్టి భయపెట్టి.
Hi, this is Swati Dikshit. Please subscribe to S K S Fly T V.